ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. అవి దేవుడి పైన ఆనుకున్నాయి గనక వ్యవసాయం చెయ్యకపోయినా కష్టపడకపోయినా దేవుడి పైన ఆనుకున్న ప్రతి దానిని దేవుడు పెంచి పోషిస్తాడు. మీరు దేవుడి పైన ఆనుకొనండి. తిండి, బట్టలు ఇది పెద్ద విషయం కాదు మీకు. అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? అంటే పక్షి కంటే నువ్వే గొప్పవాడు కదా. నీ కోసం పుట్టిన పక్షినే దేవుడు పెంచి పోషిస్తున్నప్పుడు నిన్ను పెంచడా? నువ్వు ఆయన కొరకు బ్రతుకుతున్నప్పుడు నిన్ను పెంచుకునే ఆ ప్రేమ దేవుడికి నీ మీద ఉంటుంది కదా. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేస్తాయి. ఏం తెలియజేస్తాయంటే, మీకు మేము స్వదేశానికి వెళ్ళిపోతున్నట్టుగా, మేము ఏ దేశం నుంచి వచ్చామో ఆ దేశాన్ని గుర్తుపట్టుకున్నట్టుగా మీరు కూడా మీ స్వదేశాన్ని గుర్తుపట్టండి. అది పక్షులు నేర్పేది. ఆ తర్వాత భూమిని ధ్యానించిన ఎడల అది నీకు బోధించును, సముద్రములోని చేపలను నీకు దానిని వివరించును. అంటే మొత్తం విశ్వం విశ్వంలో ఉన్న సముద్రమా, భూమా, ఆకాశ పక్షుల, మృగాల దేవుడు గురించిన బోధ చేస్తున్నాయట మనుషులకి. విశ్వం దేవుని యొక్క విద్యాలయం. దేవుడి గురించి పాఠాలు నేర్పిస్తాయి. దేవుడు విశ్వాన్ని కలిగించి నీ బ్రతకడానికి అవసరమైన అవసరతలు వాటి ద్వారా తీరుస్తూనే వాటితో పాఠాలు నేర్చుకో. తినటమే కాదు, త్రాగటమే కాదు, అనుభవించటమే కాదు. విశ్వం దేవుని విద్యాలయం. నక్షత్రాలను కదుపు, ఒక పాఠం నేర్పిస్తాయి. ఆకాశాన్ని కదుపు, ఒక పాఠం నేర్పిస్తుంది. భూమిని కదుపు, ఒక పాఠం నేర్పిస్తుంది. పక్షిని కదుపు, ఒక పాఠం నేర్పిస్తుంది. సముద్రంలోని చేపలను కదుపు, ఒక పాఠం నేర్పిస్తుంది. ప్రతిదీ కూడా నీకు దేవుడి గురించిన పాఠాలు నేర్పిస్తాయి. విశ్వం దేవుని యొక్క విద్యాలయం.